అండి నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఎలా ఉన్నారు అందరూ? ఆషాఢం ఆఫర్లు ఇచ్చేస్తున్నారు. సో మనం కూడా ఆషాఢం ఆఫరే కాదండి, ఎక్స్క్లూజివ్ ఐటమ్ తీసుకొచ్చాను, ప్రీమియం ఐటమ్ తీసుకొచ్చామండి. ఎక్స్క్లూజివ్ ఐటమ్ అయితే తీసుకొచ్చానండి. అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా బనారసీ శారీస్ అండి. Banarasi handloom Kota saris fresh mix lot అయితే తీసుకున్నాము. ఎంత బాగుంది అంటే స్టాక్ అంత బాగుందండి. మార్వలెస్ అంటే మార్వలెస్. ఫస్ట్ టైం అండి యూట్యూబ్ హిస్టరీలోనే ప్యూర్స్ అండి, ఒరిజినల్ బనారసి హ్యాండ్లూమ్ శారీస్. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. క్వాలిటీ అయితే కనుక కనిపిస్తుందారా, దగ్గరగా చూపించు. అండ్ మనకి ఇదిగోండి హ్యాండ్లూమ్ కోట టోటల్ గా వీవింగ్ అండి. దీనికి మష్రూ రామాంగో బార్డర్ అయితే వస్తుంది. మష్రూ సాటిన్ బార్డర్ అండి, ఎక్సలెంట్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ శారీలో జస్ట్ ఫ్లవర్ డిజైన్స్ మాత్రమే మారుతా ఉంటాయి. డ్రై వాష్ మేడం. మీరు మామూలుగా ఈ శారీ ఫైవ్ థౌజండ్ పైనే కానీ తక్కువ అయితే లేదు. హ్యాండ్లూమ్ పీస్ అండి, సిల్క్ మార్కులు అయితే ఇవ్వలేదు. మనం లాట్ కొన్నాం కాబట్టి సిల్క్ మార్క్స్ అయితే తీసేసేయండి. But handloom piece pure madam, pure handloom Kota Banarasi Kota saris, original piece, orange colour sari, single piece మాత్రమే వచ్చింది. సో అన్ని సింగిల్ పీసెస్ అండి, అసలు డబల్ అనేది లేదు. అన్ని డిజైన్స్ మార్పు, కలర్ కాంబినేషన్స్ మార్పు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అండి. బ్లౌజు హ్యాండ్కి ఇలా బోర్డర్ వచ్చింది. నేనైతే కంపల్సరీ తీసుకుంటానండి ఐటమ్. కొంచెం ప్లేనే వచ్చింది. ఇంకొకటి height five four five three five five వరకు లాస్ట్. ఫైవ్ ఫైవ్ హైట్ లోపు ఉన్న వాళ్ళ వరకే శారీ కొనుక్కోండి. అంతకు మించి హైట్ ఉన్న వాళ్ళకైతే కొనుక్కోవద్దండి, ఎందుకంటే ఇవి హైట్ కొంచెం మనకి షార్టేజ్. ఫైవ్ ఫైవ్ వరకు కన్ఫామ్ వస్తుందండి, ఫైవ్ ఫైవ్ వరకు కన్ఫామ్ వస్తుందండి. సో కాబట్టి ఫైవ్ ఫైవ్ వరకు తీసుకోండి. ఇంకా అంతకన్నా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే తీసుకోవద్దు ఈ ఐటమ్, మా హైట్కి సరిపోలేదు అనొద్దు, నేను ముందే చెప్తున్నాను. హైట్ మాత్రం నాకు ఇచ్చిన పన్నా లెంత్ ఫైవ్ ఫైవ్ హైట్ పన్నా వరకే వచ్చింది. నిజం చెప్తున్నాను, ఈ సారీ మినిమం మూడు వేలు రెండు వేల ఎనిమిది వందలు మేము అమ్ముకోవాలండి. అమ్మితేనే మాకు ప్రైస్ వర్కౌట్ అయ్యిద్ది, లేకపోతే అసలు ప్రైస్ అనేది వర్కౌట్ అవ్వదు. లిటరల్లీ ఆషాఢం ప్రైజ్, కేవలం ఆషాఢం ప్రైస్ అయితే ఇస్తున్నానండి. ఎంత బాగుందో చూడండి. Two thousand five hundred free shipping వస్తుంది, రెండు వేల ఐదు వందలు అండి హ్యాండ్లూమ్ ఆర్గంజాస్. ఇంకా ఆషాఢం ఆఫర్ కూడా ఇస్తున్నాను. అది రెండు శారీస్ కనుక మీరు తీసుకున్నట్టయితే నాలుగు వేల ఐదు వందలు మాత్రమే పే చేయొచ్చు. Single sari cost two five free shipping. రెండు తీసుకుంటే ఫైవ్ థౌసండ్ కదా, ఫోర్ ఫైవ్ మీరు పే చేసే అమౌంట్. ఫైవ్ హండ్రెడ్ కూడా తగ్గిస్తున్నాను అండ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు మొత్తం అందరికీ కూడా ఫ్రీ షిప్పింగే వస్తుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, దీనికి బోర్డర్ వచ్చిందండి. ఎంత బాగుందో శారీ అయితే, ఫ్లవర్ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా బాగా వచ్చిందండి. ఎక్సలెంట్ పీస్ అండి. కలెక్షన్ చూస్తున్నారు కదా, సింగిల్ పీస్ మాత్రమేనండి. వీవింగ్ మిస్టేక్స్ అయితే అస్సలు లేవు. ఎవరైతే నెక్స్ట్ మంత్ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, వెడ్డింగ్స్ ఏమన్నా ఉన్నా, పెట్టుబడులు ఏమన్నా ఉన్నా మీరు తీసుకోవాలనుకుంటే కనుక బయట ఫైవ్ థౌజండ్ అబోవ్ పెట్టి కొనుక్కుంటారా, అదే పీసు రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నాం. రెండు శారీస్ తీసుకుంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. అలా తీసుకుంటారా మీ ఇష్టము.
ఇంకా ఫైనల్ ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ కాస్ట్ అండి. Exclusive premium sari and blouse వచ్చేటప్పటికి ఇలా బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగా వచ్చిందండి. జాగ్రత్తగా తీసుకోండి మేడం హ్యాండ్లూమ్ పీసెస్. నేను మీకు ఎప్పుడు మెటీరియల్లో కానీ అసలు నేను కాంప్రమైజ్ అవ్వను. ప్యూర్ అని చెప్తేనే ప్యూర్ అని చెప్తానండి. మామూలు జనరల్ ఐటమ్ అయితే కనుక నేను కూడా జనరల్ ఐటమ్ అనే చెప్తాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Next madam and pista colour. ఇది వచ్చేటప్పటికి మనకి రా మ్యాంగోలో వచ్చిందండి. ఈ పీస్ అయితే కనుక యాంటిక్ వీవింగ్ వస్తుంది. శారీ ఓవరాల్ గా ఇది టూ ఫైవ్ ఏనండి. Any two four thousand five hundred మాత్రమే మీరు పే చేసేది. రెండు శారీస్ తీసుకుంటే ఫోర్ ఫైవ్ కే ఇస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. షాప్ కూడా విజిట్ చేయండి మేడం. లిమిటెడ్ స్టాక్, స్టాక్ ఒక ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయి. స్టాక్ ట్వంటీ శారీస్ మాత్రమే ఉందండి. Limited stock, limited edition. Fast గా బుక్ చేసుకోండి మేడం. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగా వచ్చింది ఐటమ్. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు ఐస్ బ్లూ అండి, బా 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 సూపర్ ఉంది madam. Ice blue. Next madam sari ice blue sari. దీనికి మనకి బార్డర్ వచ్చిందండి, టోటల్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. కెవ్వు కేకుంది మేడం పీస్ అయితే మాత్రం. ఎవ్రీ పీస్ ఆసమ్ అండి, అంత బాగుంది శారీ అయితే కనుక. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా మనకి సేమ్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ వచ్చింది పీసు, చూస్తారు కదా. ఓన్లీ టూ ఫైవ్ మాత్రమే. రెండు తీసుకుంటే ఇంకా మీకు తగ్గించేస్తున్నాము, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు వెంటనే. ఫింగర్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, onion pink, pure georgette tissue madam. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ జార్జెట్ టిష్యూ కనిపిస్తుందా? నిలువుగా వర్టికల్ లైన్స్ వస్తుంది. ఇది హైట్ బాగా ఎక్కువ వచ్చిందండి, సిక్స్ ఫీట్ పన్నా మీకు ఈ ఐటమ్ అయితే కనుక సిక్స్ ఫీట్ పన్నా అండి. శారీ ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. Blouse running, onion pink sari అయితే అసలు చాలా చాలా బాగుందండి. ఎక్సలెంట్ వచ్చింది కలెక్షన్. సో శారీ కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. Only two five madam, free madam. Red colour sari, దీంట్లో రోజ్ ఫ్లవర్ వచ్చిందండి. హ్యాండ్లూమ్ శారీ మేడం, ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది మేడం పీస్ అయితే కనుక. మంచి కోటా శారీ, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే, ఎంత బ్యూటిఫుల్ గా ఉందనండి. బ్లౌజ్ ఇలా బుటాలు, రెడ్ కలర్ బుటా బ్లౌజ్ అయితే వచ్చింది. మొత్తం శారీ మొత్తం కూడా సేమ్ థీమ్ అయితే వచ్చిందండి. ఎక్సలెంట్ ఉంది కలెక్షన్స్, చాలా బాగుంది మేడం. లైట్ వెయిట్ అండి శారీ, మీకు టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు మేడం, టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు, అంత లైట్ వెయిటెడ్ వచ్చిందండి శారీ మాత్రం. ఇదిగోండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు, అంత లైట్ వెయిట్ అండి. Showroom piece madam, completely boutique style concept, boutique style concept. Twenty saris ఉన్నాయి, ఎక్కువ లేవు. ఫాస్ట్ గా బుకింగ్ ఇవ్వండి.
భలే ఉందండి, మంచి గోల్డెన్ కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, pure handloom Kota saris. And blouse piece అయితే ఇది రామాంగో బ్లౌజ్ అయితే ఇచ్చారు మనకి. ఎక్సలెంట్ అండి, ఎక్స్ట్రాడినరీ ఐటమ్, ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. పీస్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఏదైనా తీసుకోండి, టూ ఫైవ్కి ఇచ్చేసేస్తాను. రెండు తీసుకుంటే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే మీరు పే చేసేది. బిల్ అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందోనండి శారీ, ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం. నెక్స్ట్ మేడం పర్పుల్, ఇందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బుట్టా బ్లౌజ్ అయితే వస్తుంది మనకి, బ్లౌజ్ బుట్టా వస్తుందండి. అండ్ రామాంగో స్టైల్ వస్తుంది బ్లౌజ్ వచ్చేటప్పటికి. శారీ మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా శారీ అండి. Sari cost two five madam, two five free shipping, everything two five. Two saris కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే only four thousand five hundred మాత్రమే మీరు పేమెంట్ చేసేది బిల్ వచ్చేటప్పటికి. చాలా తక్కువ ప్రైస్ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఆనియన్ పింక్, దీనికి రామాంగో బార్డర్ వస్తుందండి. మష్రూ రామాంగోస్ ఉంటాయి కదా, ఆ బార్డర్స్ వస్తున్నాయి. రామాంగో ప్లెయిన్ వచ్చి దానికి మష్రూ సాటిన్ బార్డర్ అయితే ఎలా ఇస్తున్నారో సేమ్ అండి. హ్యాండ్లూమ్ కోటాలో సిల్వర్ బుట్ట వీవింగ్ ఒకటి వస్తుంది, గోల్డెన్ బుట్ట వీవింగ్ ఒకటి వస్తుందండి. అట్లా వస్తుంది అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ సెల్ఫ్ చెక్స్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ సెల్ఫ్ చెక్స్ అండి. ఎక్సలెంట్ పీస్ మేడం, పీస్ అయితే చాలా లైట్ వెయిట్. మీకు క్వాలిటీ అర్థమైపోవట్లే అసలు, ఎంత బాగుందోనండి క్వాలిటీ అయితే మాత్రం మామూలుగా లేదు ఐటమ్, చాలా చాలా బాగుందండి పీస్. హ్యాండ్లూమ్స్ అండి పీసెస్ అయితే కనుక నచ్చితే వెంటనే తీసేసుకోండి. ఈ ఐటమ్ దొరకడం చాలా కష్టము, నాకు కూడా చాలా టఫ్ ఈ ఐటమ్ దొరకడం. ఎక్కువ స్టాక్ దొరకలేదండి, క్లియర్గా చెప్తున్నాను. ఒక ట్వంటీ శారీస్ మాత్రమే. ఫాస్ట్గా మెసేజ్ చేయండి మేడం, బుక్ చేసుకుందరు కానీ. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే సింగిల్ శారీ, రెండు తీసుకుంటే ఫోర్ ఫైవ్. పింక్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి పింక్ శారీ, ఎక్కడ చిన్న రిమార్క్ లేదండి, మోస్ట్లీ రాలేదు ఇంత ఐటమ్ మీద, రేర్ ఇన్ కేస్ అనమాట. తగిలితే తగలచ్చు, లేకపోతే లేదండి. అంత బాగుంది ఐటమ్ అయితే కనుక, చాలా బాగుంది. నచ్చితే వెంటనే తీసేసుకోండి. నేను గోల్డెన్ ఎల్లో అండి, క్లియర్గా పెట్టండి స్క్రీన్ షాట్ అయితే మాత్రం. ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా శారీస్, బ్లౌజులు అన్నీ రన్నింగ్ వచ్చిందండి. ఫోల్డింగ్లు పోతాయి అని మీకు చాలా జాగ్రత్తగా చూపిస్తుంది నేను. ఐటమ్ పాడైపోయిద్ది, మీకు ఆ ఫీలింగ్ రావాలి, అందుకోసమనే నేను మొత్తం దీన్ని పీక్కుండా జాగ్రత్తగా తీస్తుందండి. మీకు చక్కగా బాగుంటుంది అసలు ఐటమ్, చాలా బాగుంది, చాలా బాగుందండి. ఫైవ్ థౌజండ్ అబోనే ఉన్నాయి, మీరు చూసుకోండి, క్రాస్ చెక్ చేసుకొని పేమెంట్లు చేసేసేయండి ఫాస్ట్గా. ఐటమ్ సూపర్ ఉంది మేడం. నెక్స్ట్ ఆనియన్ పింక్, ఎంత బాగుందో చూడండి. దీని బ్లౌజ్ ఇట్లా బుటా వస్తుంది. ఓకే, దీని బ్లౌజ్ ఇట్లా బుటా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి పీస్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఐటమ్ చాలా బాగా వచ్చిందండి. రేర్ పీసు, కలెక్షన్ సూపర్ ఉంది మేడం. మళ్ళీ దొరకదండి ఈ ఐటమ్, నేను ముందుగానే చెప్తున్నా. ఐటమ్స్ అయితే లిమిటెడ్ ఎడిషన్స్ అనమాట. ఎంత ఫాస్ట్గా రెస్పాండ్ అయితే అంత బెటరు. ఓకేనా? పేమెంట్స్ మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి. ఎవ్రీ పేమెంట్ చెక్ చేస్తున్నాను. తేడా వస్తే మాత్రం కేసు వేస్తాను మేడం, ముందే చెప్తున్నాను. పేమెంట్స్ ఎన్ని ఫేక్ పేమెంట్స్ పెడుతున్నారంటే ప్రతి పేమెంట్ చెక్ చేసుకుంటున్నామండి మేము. నెక్స్ట్ మేడం టిష్యూ ఇచ్చు అండి. టిష్యూ శారీ అండి, పళ్ళు పార్ట్ ఇది. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. టిష్యూలోనే రంకాట్ అండి. సో బ్లౌజ్ చూసారా, ఎక్సలెంట్ బ్లౌజు. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చిందండి. All over sari beautiful madam. Sari అయితే కనుక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. శారీ ఎంత బాగుంది అంటే అంత బాగా వచ్చిందండి. కలెక్షన్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. కలెక్షన్ కలెక్షన్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ కలెక్షన్ అండి. Only sari cost two thousand five hundred మాత్రమే పడుతుంది సింగిల్ శారీ కాస్ట్. రెండు తీసుకుంటే మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి. వావ్, టిష్యూలో లెవెండర్ కలర్ కాంబినేషన్ అండి. Tissue georgette, tissue georgette lavender colour combination వస్తుందండి. శారీ ఓవరాల్ గా ఇలా డిజైన్ వస్తుంది. భలే ఉంది మేడం. Half and half design అండి.
లంగావోణి style half.
ఆహా, పండగ చేసుకోండి. మధ్యలో కట్ అయితే కంపల్సరీ వచ్చింది. ఓకేనా? బోర్డర్కి అయితే రాలేదు. వావ్ వావ్, బార్డర్ కానీ శారీ కానీ ఏమున్నాయండి స్టాక్ అసలు. వావ్, సూపర్బ్ అండి. ఎక్స్క్లూజివ్ పీస్. బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ వచ్చింది. అండ్ ఫోల్డింగ్ పోద్దని మీకు చాలా జాగ్రత్తగా దీవిస్తున్నాను ఐటమ్. ఓకేనా? మంచి ఐటమ్స్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు మేడం. హ్యాండ్లూమ్ కోటాస్లోనే ఇంకొకటి ఆనియన్ పింక్ అండి. బార్డర్ మనకి మష్రూ బార్డర్ వస్తుంది. Exclusive madam, just flower design మాత్రమే మార్పు. దీనికి వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ సెల్ఫ్ చెక్స్ వస్తుంది. వీటిల్ని క్లాస్ అండి, క్లాస్ పీపుల్స్. మీకు ఇది బంజారా హిల్స్ షో అట్లా బొటిక్స్ ఉంటాయి చూసారా, కేవలం క్లాసీ పీపుల్స్ అండి. ఎక్కువ హైదరాబాద్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది ఈ ఐటము, బాగా వెళ్తుందండి. షోరూమ్ పీస్ ఇది. మంచి హ్యాండ్లూమ్ కోటా శారీస్ అండి. కోటాలో చాలా రామ్యాంగో బోర్డర్స్ అని అట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. ఇదైతే slate colour, slate lavenderish colour అండి. ఆ షేడ్ ఇంక్లూడ్ అవుతుంది. కొంచెం యాష్ అను స్లేట్ కలర్ మిక్స్ అవుతుంది షేడ్. ఇది కొత్త కలర్ అండి, పేస్టల్ కలర్. అది యాష్ కాదు, స్లేట్ కాదు, డిఫరెంట్గా టూ కలర్ షేడ్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుంది అనమాట. ఇది కూడా అంతేనండి, మంచి పీసు, ప్లెయిన్ బ్లౌజ్ అండి. షోరూమ్ పీసెస్ కంప్లీట్లీ. ఎంత బాగుందో చూడండి క్వాలిటీ అసలు. కంపల్సరీ లైక్ చేయండి. కలెక్షన్స్ బాగున్నాయి అంటేనే లైక్ చేసి కామెంట్స్ పెట్టండి.
ఓకేనా? కంపల్సరీగా లైక్ చేయండి. మీరు వీడియోకి లైక్ చేస్తేనే అందరికీ రీచ్ అవుతుందండి. డెఫినెట్గా లైక్ చేయండి. ఇంత బాగున్నప్పుడు సజెస్ట్ చేయండి చాలు. ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఐటమ్ బాగుందా లేదా, నచ్చిందా లేదా అది చెప్పండి చాలు. నెక్స్ట్ ఐస్ బ్లూ, ఇది ఆల్రెడీ చూపించినట్టున్నాను. Super piece madam, ice blue sari అండి. దీనికి బార్డర్ వచ్చింది అండ్ బుటాలు వచ్చేటప్పటికి బ్లౌజ్ మీద బుటాస్ వస్తాయి. ఓకే, అసలు మామూలుగా లేదు. ఐస్ బ్లూ నేను తీసేసుకుంటా, అసలు ఐస్ బ్లూ మాత్రం అడగద్దు, I want that. మరి మీరే తీసుకుంటే మరి మాకు మీరు మిగతా అన్నీ ఉన్నాయి తీసుకోండి, సరేనా? ఇదేమో మాధవికి ఇష్టమైన కలర్ కాంబినేషన్ బ్లూ, సిరా బ్లూ అండి, సిరా బ్లూ అండ్ ఫ్లవర్ డిజైన్ చూడండి. బార్డర్ కూడా మనకి సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. క్లాస్ అంటే క్లాస్ మేడం, చాలా class and light weight, highly professions lecturers కానీ, కొంచెం రాజకీయాల్లో ఉండే వాళ్ళు కానీ, కొంచెం బయట మెయింటైన్ చేసే వాళ్ళు కానీ, వీళ్ళంతా హైలీ పీపుల్స్ అందరూ వేర్ చేసేటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా శారీస్. నేను తీసుకొచ్చిన price two thousand five hundred only, free shipping అండి. దీని వెనకమాల చాలా చేయాల్సి ఉంటుంది. మేము ఇంత బెస్ట్ ప్రైస్కి తీసుకొచ్చాము. బుట్టాల బ్లౌజ్ అండి. ఇంతకు మించిన ఆఫర్స్ ఉండవండి. ఇంతకు మించిన ఆఫర్స్ అంటే ఆఫర్స్ అంటే మేము మీడియంగా ప్రాఫిట్ లేకుండా ఐటమ్ కొత్త తీసుకొచ్చి దాన్ని పెట్టడమే నా దృష్టిలో ఆఫర్ అండి. ఓకేనా? ప్రైస్ తగ్గించివ్వడానికి మించిన ఆఫర్ ఇంకేది ఉండదు నాకు తెలిసి. ఇంకా వేరే వేరే అటాచ్ చేయడం నాకు ఇష్టం లేదు. సో ఇంతవరకు మంచి ఐటమ్ ఇచ్చాను. అండ్ అట్లాగే టూ శారీస్ తీసుకుంటే నాకు వచ్చే టూ హండ్రెడ్ ప్రాఫిట్ని కూడా లెస్ చేసి మీకు రెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ ఫైవ్కి ఇస్తున్నానండి. సో మీరు ఇంట్లో చక్కగా మీరు వదినలు ఉన్నారా, ఆడబిడ్డలు ఉన్నారా, లేదు మీ మమ్మీ వాళ్ళకి, మేడం ఏజ్తో సంబంధం లేదు, ఎనీ ఏజ్ వాళ్ళు కట్టచ్చు, వీళ్ళే కట్టాలని రూల్ ఏం లేదు. అసలు కోటా కాటన్స్ ఎవరు కడుతున్నారు? ట్వంటీ ప్లస్ వాళ్ళు కడుతున్నారు, థర్టీ ప్లస్ వాళ్ళు కడుతున్నారు. హ్యాండ్లూమ్ కోటాల మీద ప్రింట్స్ ఎవరు కడుతున్నారు? మనం కడుతున్నాం, యంగ్స్టర్స్ కడుతున్నాం, యంగ్స్టర్సే కడుతున్నారండి. మనం కట్టిన తర్వాత వాళ్ళు కడుతున్నారు. సో అందుకోసమని ఈ ఐటమ్ పర్టికులర్గా తెప్పించింది. హ్యాండ్లూమ్ కోటా శారీస్లో గుర్తుపెట్టుకోండి, రామాంగోస్ నా ఛానల్లోనే వచ్చినాయి, మీకు టస్సర్ శారీస్ నా ఛానల్లోనే వచ్చినాయి. అండ్ ఇవి కూడా అంతే, నేను పెట్టిన తర్వాతే వేరే బయట అవుట్ అవుట్కమ్ వస్తుంది. Because మాకు ప్రొడక్షన్ మాకు ఇచ్చిన తర్వాత ఈ ఐటమ్ బయటకి కంపల్సరీగా అందరు అడుగుతారు కాబట్టి ఆల్మోస్ట్ స్ప్లిట్ అయిపోయిద్ది ఐటమ్. అందుకోసమే చెప్తున్నానండి. ఒకవేళ దొరికితే మాత్రం తప్పకుండా తీసేసుకోండి. ఐటమ్ అయితే మన దగ్గర అయితే లేదు, చాలా లిమిటెడ్ ఎడిషన్ ఉంది, ఫాస్ట్గా తీసేసుకోండి. సూపర్ ఉంది. కలర్ చూసారా ఎంత బాగుందో, dusty colour matching, peach pastel shade అండి. Beautiful sari madam. Blouse వచ్చేటప్పటికి మనకి అయ్యో Blouse running madam, blouse running, self blouse అయితే వస్తుంది. డ్రై వాష్ అండి, dry wash, dry wash madam గారు. సూపర్ ఐటమ్ అండి. Last and final piece, purple colour combination, last and final piece అండి. సో కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చెప్పాను కదా మన దగ్గర మామూలుగా రాదు ఐటమ్, అద్దరిపోయిద్ది, మీరు రెడీగా ఉండండి అని చెప్పని. మీరు కొనడమే పని, నా పని పెట్టడమే నా పని. కొత్త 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 పెడుతూ ఉంటాను, మీరు అలా కొంటూ ఉండండి మేడం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.